దేశవ్యాప్తంగా 11 ట్రేడ్ యూనియన్ల పిలుపు మేరకు జులై 9వ తేదీన సమ్మె చేయాలని పిలుపు ఇవ్వడం జరిగింది. దీన్ని జయప్రదం చేయాలని యావత్ కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. ఇది ఇదివరకట్లాగా 22 సమ్మెలు జరిగాయి, కానీ ఇదివరకటి సమ్మె లాంటిది కాదు. దీనికి ఒక ప్రత్యేకత అనేటువంటిది ఉన్నది. ఈసారి సమ్మె పూర్తిగా జయప్రదమై ప్రభుత్వాన్ని తిప్పికొట్టకపోతే ఉన్న హక్కులన్నీ పోతాయి. ప్రధానంగా లేబర్ కోడ్స్ అనేటువంటి పేరుతోటి బ్రిటిష్ కాలం నాటి పద్ధతులను మళ్ళా తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. 8 గంటలు మనం మేడే హక్కుగా ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. అలాంటి దాని మీద ఈరోజు దాడి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గత వారంలోనే జీవోలు తీసుకొచ్చారు. 10 గంటలు పని చేయాలి అనేది, అలాగే 12 గంటలు ఓవర్ టైంతో సహా చేయాలి. మీరు ఇండ్ల దగ్గర ఏమి చేస్తారు? ఆదివారం భార్యాభర్త ఇళ్లలో కూర్చొని కబురు చెప్పుకుంటారా అని ఈరోజు పారిశ్రామికవేత్తలు ప్రశ్నిస్తున్నారు. అంటే మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఒకవైపున నిరుద్యోగం తీవ్రంగా ఉండి పని లేనటువంటి వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళకి పనులు ఇవ్వడంలా, కానీ ఉన్న వాళ్ళతోటి బండ చాకరీ చేయించి వాళ్ళని యొక్క శ్రమని పిండి వాళ్ళతో 12 గంటలు కూడా పని చేయించాలని, మరింత దోపిడీ చేయాలని ఈరోజు పెట్టుబడిదారీ వర్గం పూనుకుంది. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా మద్దతు ఇచ్చాయి. దానిలో భాగంగానే లేబర్ కోడ్స్ అనేటువంటిది వచ్చాయి. ఈ లేబర్ కోడ్స్ యొక్క సారాంశం అంతా కార్మికులు స్వాతంత్రం ముందు నుంచి సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా తీసేయడం. సభలు జరుపుకునేవారు, సమావేశాలు జరగనివ్వరు, యూనియన్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తారు. గత మే మాసంలోనే 474 రిజిస్టర్డ్ యూనియన్ని నోటీస్ కూడా ఇవ్వకుండా జమ్మూ కాశ్మీర్లో రద్దు చేయడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో కూడా కొన్ని యూనియన్లకి రద్దు చేస్తామని నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా యూనియన్లు ఏర్పాటు కానీ అసలు సమ్మె చేయడానికి అవకాశమే లేదు. సమ్మె నోటీస్ ఇవ్వగానే మొత్తం కన్సీలేషన్ అడ్మిట్ చేస్తారు. కన్సీలేషన్లో ఉండగా సమ్మె జరిగితే ఒక రోజు పని చేసినందుకు 8 రోజులు జీతం కట్ చేస్తా అని విశాఖ డైరీ కోఆపరేటివ్ డైరీలో సమ్మె చేసినందుకు పర్మనెంట్ ఉద్యోగులకు నోటీస్ ఇవ్వడం జరిగింది. విద్యుత్ ఉద్యోగుల్ని ఆ రకంగా 8 రోజులు యూపీలో జీతం కటింగ్ చేయడం జరిగింది. చట్టం రాకముందేనే, లేబర్ కోడ్లు రాకముందేనే ఈరోజు నిర్బంధ కాండ అనేటువంటిది ప్రారంభమైంది. కార్మికులు అణగదొక్కి పని చేయించుకోవాలనేటువంటి కుట్రపూరితంగా జరుగుతుంది. అట్లాగే జీతాలు పెంచకూడదు, యూనియన్లు ఉండకూడదు, డీయూనియనైజేషన్, అలాగే ప్రైవేటైజేషన్ అమలు చేయాలి. అట్లాగే నో పర్మనెంట్, అన్ని కాంట్రాక్టే, రైల్వేలో భద్రతతో సహా అన్ని ఉద్యోగాల్ని 4 సంవత్సరాల లోపు ఆర్మీ, అగ్నిపత్, ఈ విధంగా అగ్నివీర్, ఈ విధంగా ఏ రంగంలో చూసినా కొత్త ఉద్యోగాలు లేకుండా చేసి 4 సంవత్సరాల లోపే ఆ ఉద్యోగాలను ఆపేసి పర్మనెంట్ లేకుండా చేసి యజమానులు ఎట్లా కోరితే హైర్ అండ్ ఫైర్, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పనిచేయించుకునేటువంటి విధంగా ఈరోజు పద్ధతులన్నీ కూడా మార్చేస్తున్నారు. యావత్ కార్మిక వర్గం ఐక్యంగా ఈ సమ్మెని జయప్రదం చేయడం అనేది మన కర్తవ్యంగా భావించాలి. ఇది జయప్రదం అయితేనే, ప్రభుత్వాన్ని తిప్పికొడితేనే ఆగుతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి చోట్ల 5,000 మంది కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని పని నుంచి తొలగించడం అంటే అసలు ఎవరు ఊహించినటువంటి విషయం. విశాఖ డైరీలో 400 మంది కాంట్రాక్ట్ వర్కర్లని అక్రమంగా ఆపేస్తున్నారు 4 రోజుల నుంచి. ఆ విధంగా ఎక్కడ పడితే అక్కడ ఎవరైనా అడిగితే, మాట్లాడితే, జీతాలు పెంచమంటే వాళ్ళ మీద నిర్బంధ కాండ అనేటువంటిది తీవ్రంగా పెరుగుతూ ఉంది. అంగన్వాడీ గత సంవత్సరం ఎన్నికల ముందు 42 రోజులు సమ్మె చేసినా ఈ రోజుకి వారికి జీతాలు పెంచలేదు. వారికి ఇచ్చినటువంటి హామీలు మినీ వర్కర్స్ని మెయిన్ వర్కర్స్గా మారుస్తామని చేయలేదు. అట్లాగే ఆశా వర్కర్లు అందరి యొక్క ఆరోగ్యం చూస్తారు, వాళ్ళకి మెటర్నిటీ లీవ్ కూడా లేదు నేటికి. ఇంతంత దుర్మార్గమైన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో దుర్భరంగా కార్మిక వర్గం ఈరోజు అన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలీ చాలని జీతాలతో ఏ రంగంలో పనిచేసినా ఇండస్ట్రియల్ ఎస్టేట్లు కానీ, అలాగే పారిశ్రామిక వాడల్లో కానీ, స్పిన్నింగ్ మిల్స్లో కానీ, టెక్స్టైల్స్లో కానీ వాళ్ళకి లాభాలు విపరీతంగా వస్తాయి. ఈరోజు మైన్స్ దేశవ్యాప్తంగా రాష్ట్రంలోనూ కూడా అనేక మైన్స్లో అత్యంత లాభాలు గడించేటువంటి రంగం అది. అట్లాగే ఆక్వా రొయ్యల పరిశ్రమ, దానిలో కూడా విపరీతంగా లాభాలు గడిస్తున్నారు. సిమెంట్ యొక్క లాభాలు అనేటువంటి చెప్పడానికే అలివి కాదు. 200-300 శాతాలు ప్రతి సంవత్సరం 1000 కోట్ల కంటే లాభం తక్కువ వచ్చినటువంటి యజమాని ఒక్కడు కూడా లేడు. కానీ వీరికి అందులో పనిచేసే కార్మికులకి అతి తక్కువ జీతాలు ఇస్తూ అతి ఎక్కువ కష్టాలతో పనిచేస్తున్నారు. అంతా కాంట్రాక్ట్ లేబరే. కాంట్రాక్ట్ లేబర్ అనే వాళ్ళకి 50 మంది లోపు ఉంటే వాళ్ళకి ఏ చట్టం వర్తించదని లేబర్ కోడ్లు ఇచ్చేశారు. బిల్డింగ్ వర్కర్స్ బిల్డింగ్లో సెస్ అనేటువంటిది బిల్డింగ్ కార్మికులకు వసూలు చేసి దాని వెల్ఫేర్ బోర్డు అనేటువంటిది నడపకుండా మొదటి సంతకం దీని మీదే పెడతానన్నటువంటి లేబర్ శాఖ మంత్రి ఈ రోజుకి కూడా దేని మీద సంతకం పెట్టలా. ఈ రోజుకి కూడా దాన్ని డబ్బులు వారికి అందించడంలా, క్లెయిమ్స్ ఇవ్వడంలా ఒక్కటి కూడా అన్ని రకాలుగా ఏ ఏ కార్మికుడు చూసినా కూడా ఈరోజు నలిగిపోతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల యావత్ కార్మిక వర్గం ఐక్యంగా పోరాడడం అనేటువంటిదే ఈరోజు మార్గం. విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటిది ప్రైవేట్ చేయాలని, భారీ పరిశ్రమలన్నింటినీ కూడా దేశం యొక్క సంపదని పెట్టుబడిదారులకు అదాని అంబానీలకు అప్పచెప్పడం ఏకైక లక్ష్యం. ఆ విధంగా అన్ని పోర్టుల్ని కూడా ప్రైవేటు వాడికి ఇవ్వడం, కృష్ణపట్నం, గంగవరం పోర్టులన్నీ కూడా అదానీకి అప్పచెప్పడం, అట్లాగే ముక్కలు చేసి భారీ పరిశ్రమల్ని హైవే రోడ్లతో సహా అమ్మేయడం, ఇది ఈరోజు ప్రభుత్వం ముందున్నటువంటి ఎజెండా. తీవ్రంగా స్పీడ్గా అమలు జరుగుతూ ఉంది. ఇదివరకు is of doing business అనేదాన్ని Chandrababu Naidu speed of doing business అంటే యజమానులకు మరింత తొందరగా అన్ని వాళ్ళకి రాయితీలు ఇవ్వాలి కదా, వాళ్ళకి హక్కులు ఇవ్వాలి కదా అని యజమానుల పక్షాన మాట్లాడుతున్నారు తప్ప కార్మికుల పక్షాన సంవత్సర పాలనలో telugudesam ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా కార్మిక వర్గానికి అనుకూలంగా చేయలే. అందువల్ల అలాగే ఈరోజు వాళ్ళకి వెల్ఫేర్ మెజర్స్ ఏదో కాస్తా కోస్తా పేదవాళ్ళకి అందుతున్నాయంటే ఈ స్కీమ్లో పనిచేసే వాళ్ళకి ఎవ్వరికి కూడా అది అమలు చేయడం వల్ల, మున్సిపల్ వర్కర్స్, శానిటేషన్ వర్కర్స్ కూడా ఆ స్కీమ్స్ అందజేయడం వల్ల, ఆ విధంగా స్కీమ్లు అనేటువంటి దాని నుంచి బయటపెట్టి ఒక వికలాంగుడిగా ఉన్నవాడికి, మంచంలో ఉన్నవాడికి 15,000 అతనికి నెలకివ్వాలి. కానీ అంగన్వాడీ వర్కర్ 11,500 జీతం తీసుకునే వాళ్ళకి నువ్వు జీతం ఉద్యోగం చేస్తున్నావు అనేటువంటి పేరుతో ఆ పెన్షన్ ఇవ్వడం వల్ల ఈ విధంగా ఏ విధమైనటువంటి హక్కులు కూడా లేకుండా కార్మిక వర్గం మీద తీవ్రమైనటువంటి దాడి జరుగుతుంది. దీన్ని ఎదుర్కోవడానికే యావత్ కార్మిక వర్గం కూడా ముందుకొస్తా ఉన్నారు. అందుకని సమ్మె చేయడం అనేటువంటిది అనివార్యం. ఆ విధంగా యావత్ కార్మిక వర్గం కూడా అందరూ కలిసి 11 ట్రేడ్ యూనియన్లు దేశవ్యాప్తంగా ఈ ఉద్యమంలోకి వస్తూ ఉన్నాయి. అందరూ కూడా సమ్మె లోపు అన్ని చోట్ల కూడా జనరల్ బాడీలు వేయడం, జనరల్ బాడీల ద్వారా కార్మిక వర్గాన్ని చైతన్యం చేసేటువంటి పని చేయాలి. అట్లాగే అనేక ప్రాంతాల్లో పాదయాత్రలు లేదా యాత్రల రూపంలో కూడా కార్మిక వర్గానికి అందుబాటులో ఉండాలి. కార్మికులకు ఎందుకు జరగబోతా ఉంది, దీని ప్రమాదం ఏంటని ఇంకా కార్మిక వర్గానికి తెలియదు, అవి తెలియజేయాలి. 60,000 కాపీలు లేబర్ కోడ్స్ మీద సిఐటియు ముద్రించింది, అవి కార్మికులకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ విధంగా ఇంకా విస్తృతంగా కార్మిక వర్గంలో యావత్తు కూడా కదిలించేటువంటి విధంగా జులై 9 సమ్మెని బ్రహ్మాండంగా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈసారి సమ్మె జరుగుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. యావత్ కార్మిక వర్గం తమ సత్తా చాటాలని, ఆ రోజు సమ్మె చేసిన రోజు కూడా ఇళ్లల్లో ఉండకుండా రోడ్ల మీదకి వచ్చి మన బలం ఏంటో చూపించాలని కూడా కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. ఈ లోపు చేయాల్సిన అన్ని విధాల ప్రచారంలో కూడా మీరు పాల్గొవాలని కార్మికులకి విజ్ఞప్తి చేస్తుంది సిఐటియు AndhraPradesh రాష్ట్ర కమిటీ.